ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. మనము ఈరోజు సాయంత్రం పూట 20వ శ్లోకాన్ని, 1వ అధ్యాయంలో 20వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకుందాం. ముందు శ్లోకాన్ని పారాయణ చేసుకుందాం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధను ఉద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదం అహమహీపతే. మనకి ఏమంటున్నారంటే శస్త్ర సంపాతే అంటే ఆయుధ ప్రయోగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని సంజయుడు చెప్తూ ఉన్నాడు ధృతరాష్ట్ర మహారాజుకు. ఇక శంఖాలు పూరించడం అయిపోయింది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆయుధ ప్రయోగానికి సమయం ఆసన్నమైంది. జెండాపై కపిరాజును పెట్టుకున్న అర్జునుడు నీ కొడుకుని చూశాడు. ధనస్సును పైకెత్తి కృష్ణుడితో చెబుతూ ఉన్నాడు, ఇక యుద్ధం చేయడమే అని వాళ్ళు నిశ్చయించుకున్నారు అని చెప్తున్నారు. ఇప్పటిదాకా వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసిండు. ఇక అన్నీ చెప్పినా కూడా లేదు, ఇక యుద్ధం ప్రారంభం అవడానికి సిద్ధమైంది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ రాజు అది అర్జునుడు నీ కొడుకుల్ని చూసిండు అని చెప్తూ ఉన్నాడనమాట. అంటే శస్త్రాస్త్ర ప్రయోగానికి సమయము ఆసన్నమైంది అంటే బాణాలు వేయడమే, సంవరించడమే అని ఇక్కడ చెప్తున్నారు. మరి జెండాపై కపిరాజు ఉన్నాడట. అర్జునుడు పైన, అర్జునుడి రథానికి పైన జెండా ఉంటుంది ప్రతి రథానికి. దాని మీద ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుందన్నమాట. దాన్ని కపిధ్వజము అంటారు. ఈ కపిధ్వజం ఎందుకుంది అంటే అరణ్య పర్వంలో గంధమానవ పర్వత ప్రదేశాల్లో నుండి వీళ్ళు వెళ్తూ ఉన్నారట. అప్పుడు సౌగంధిక వనం వైపు వెళ్తూ ఉన్నప్పుడు భీమసేనుడికి హనుమంతుడు దర్శనం కలిగిందనమాట. వాళ్ళకి ఏదో కథలు ఉన్నాయి. ఆ భీమసేనుడు ఏదో యుద్ధం చేసినట్టు, ఈయనను కదిలించలేకపోయినట్టు అహంకారంతో ముందు, తర్వాత ఆయన నిజం తెలుసుకొని నమస్కరించడము ఆ విధంగా. అయితే ఆ హనుమంతుడి దర్శనము కలిగినప్పుడు ఆయన వరమిస్తాడనమాట. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని రథం పైన నేను ఉంటాను, కొలువై ఉంటాను అని వాళ్లకు అభయహస్తాన్ని ఇస్తాడు ఆంజనేయ స్వామి. అట్లా ఈ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని ధ్వజం పైన కపిరాజు కొలువై ఉన్నాడు అని. అంటే విజయము. హనుమంతుడు అంటే ఏంటండి, లంకకు పోయి సీతాదేవిని గురించి తెలుసుకొని వచ్చాడు. అంతటి ఘనుడు, వీరుడు కదా. అందుకని విజయోత్సవం అంటే మరి విజయోత్సవం ఎలా జరుపుకుంటారు? హనుమంతుడిలాగా, హనుమంతుడి అనుగ్రహం ఉంది అంటే అన్ని విజయాలే. అటువంటి హనుమంతుడిని నా కపి ధ్వజం మీదనే పెట్టుకున్నాడు. అంటే వీళ్ళకి విజయము దాన్ని సూచిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా కూడా వీళ్ళకు విజయము. వీళ్ళు ధర్మపక్షాన ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఈ ధర్మంగా నిబద్ధతగా ఉండడానికి కారణం ఏంటి అంటే వీళ్ళ పూర్వజన్మ సుకృతము విశేషం వల్ల వీళ్లకు ఇటువంటి నిబద్ధత కలిగింది. అందరూ ఉండలేకపోతున్నారు అంటే ఉండాలని కోరుకుంటూ ఉంటాము అందరము, కానీ అంత నిబద్ధతగా ఉండలేకపోతాము. ఏం చేస్తాం, ఈ కలియుగంలో ఎన్నో రకరకాల పరిస్థితులు వస్తూ ఉంటాయి. మరి వాటిని కూడా మనం భరించి ఆనందంగా ఓర్చుకుని ఎంతటి కష్టాలు వచ్చినా కూడా ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఉండడం అనేదే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయము. పాండవులను చూసి వాళ్ళు అడవిలో అయినా అరణ్యంలో ఉన్నా అలాగే ఉన్నారు, రాజు అయిన తర్వాత అలాగే ఉన్నారు, ఇంద్రప్రస్థంలో ఉన్నా కూడా అలాగే ఉన్నారు. అది మనం తెలుసుకోవాల్సింది. అయితే అటువంటి ధర్మపరులు పుణ్యాత్ములు కాబట్టి వాళ్లకు విజయమే కలుగుతుంది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇంకేముంది, వాళ్ళు అస్త్రశస్త్రాలను ప్రయోగించే సమయం ఆసన్నమైంది.
ఇక యుద్ధం మొదలు పెట్టడమే తరువాయి. అర్జునుడు సిద్ధంగా ఉన్నాడు. కృష్ణుడు రథసారథి కదా, మరి రథాన్ని దోలేవాడు కాబట్టి ఆయన ఎటు తీసుకెళ్తే అటు తీసుకెళ్ళాలి, ఈ అర్జునుడు ఎటు చెప్తే అటు వెళ్ళాలి. కాబట్టి కృష్ణుడికి చెప్తూ ఉన్నాడు అర్జునుడు ముందుకు వెళ్ళమని, యుద్ధం చేయడము ఇంకేంటి ప్రయోగిస్తాము, ఇప్పుడు సమయం ఆసన్నమైపోయింది అని ధృతరాష్ట్రుడికి తెలియజేస్తున్నాడు సంజయుడు ఈ శ్లోకం ద్వారా. ఎందుకు అంటే ఇంకా అప్పుడన్నా కనీసం ఏమైనా మార్పు వస్తుందేమో అని ఆ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే భగవంతుడు చివరి వరకు మనను మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరి ద్వారానో మనకు చెప్తూ ఉంటాడు. ప్రతి నిమిషము భగవంతుడు ఉంటాడంటే నిజంగా భగవంతుడు ఉండడు, ఎవరి రూపంలోనో వచ్చి మనకు అడ్డుకుంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి మన జీవితంలో ఏం జరుగుతుందండి, తప్పకుండా చేద్దాము, ఎంతో డబ్బు దేనికో కడదామని అక్కడ దాకా వెళ్తాము, అంతా చేస్తాము, వచ్చేస్తాం, కట్టేస్తూ ఉంటాము. ఆ టైంలో ఎవరో వచ్చి దానికి అడ్డుకొని ఏదో చెప్పడం వల్ల అది టైం దాటిపోతుంది. అయ్యో కట్టే టైం అయిపోయిందండి, మీరు రేపు రండి అంటారు వాళ్ళు. అప్పుడు మనం వెనక్కి వస్తాం. వచ్చిన తర్వాత తెల్లవారే తెలుస్తుంది అదేదో మోసము. అంటే భగవంతుడు మనల్ని కాపాడినట్టే కదా. అక్కడ మనం తెలివి కదా. అప్పుడు అంటాము, అబ్బా దేవుళ్ళలాగా వచ్చిండు, ఆయన రాకపోతే నేను కట్టేవాడిని, నేను కూడా మోసపోయేవాడిని. నేను మొన్న చూసాను కదా ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, మరి ప్రమాదం జరిగిన దాంట్లో ఒక్కడే బతికిండు. ఒక ఆమె ఎక్కేదాన్ని ఎక్కకుండా ఆగిపోయింది. అంటే భగవంతుడు వారి వారి పుణ్య విశేషం వల్ల వాళ్ళను ఆ విధంగా రక్షిస్తూ ఉంటాడు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ శ్లోకం ద్వారా. కాబట్టి మనం దాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.